శ్రావణం స్టార్ట్ అయిందంటే చాలు మనకు పండుగలు స్టార్ట్ అయిపోయినట్టే. కానీ కొన్ని ప్రాంతాలు మాత్రమే సెలబ్రేట్ చేసుకునే నాగుల పంచమి కూడా ఈ రోజే. ఇవాళ మా ఇంట్లో నాగుల పంచమి ఎలా చేస్తామో మీ అందరికీ ఈ చిన్న వీడియోలో చూపించడానికి ట్రై చేస్తున్నాను. హలో అండి, welcome to Vijaya channel. నేను మీ విజయని. మార్నింగ్ పిల్లలకి స్కూల్ ఉంది, అందుకని వాళ్ళని స్కూల్కి పంపించేసిన తర్వాత అన్నీ క్లీన్ చేసేసుకొని పూజకు కావాల్సినవన్నీ రెడీ చేసుకుంటున్నాను. ముందైతే గ్యాస్ బండ అవన్నీ క్లీన్ చేసేసుకొని అక్కడ పూజ చేసేసుకుంటున్నాను. ఇక్కడ ఇవాళ వచ్చేసి మేము మోదకలు ఉంటాయి కదా, సేమ్ అలాంటిదే ప్రాసెస్, కానీ ఇవేంటంటే కొంచెం గర్జల షేప్లో ఉంటాయి. ఈ పిండి వచ్చి ఏంటంటే బియ్యం పిండి, వేడి నీళ్ళలో బియ్యం పిండిని ఇలా కలుపుకొని ఆ తర్వాత ఈ పిండిని ఇలా ముద్ద చేసుకుంటాం అనమాట. ఇప్పుడు ఈ పిండిలో స్టఫింగ్ వచ్చేసి కొబ్బరి, డ్రై ఫ్రూట్స్, బెల్లం, కొంచెం నెయ్యి వేసేసుకొని కుక్ చేసుకుంటాము. అది రెడీగా చేసుకుంటాము. పల్లీల పట్టిలాగే ఉంటుంది, కొంచెం డ్రైగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది. సో ఇలా ఉంటాయి అన్నమాట. ఇంకా వీటిని స్టీమ్ చేసేసుకోవాలి. ఇవి స్టీమ్ అయిపోయిన తర్వాత మనకు నైవేద్య ప్రసాదాలకు రెడీ అయిపోయినట్టే. నాగుల పంచమి రోజు మాత్రమే ఇలా చేస్తామన్నమాట. మా ఇంట్లో దేవుని గది కిందనే ఇలా ప్లేస్ ఉంటుంది. ఇక్కడే నేను ఏ పూజలైనా సరే చేస్తూ ఉంటాను. అండ్ మన ఛానల్లో కొత్తగా లాంచ్ చేయబోతున్నాను అనమాట. ఇంక ఈరోజు పండగ కాబట్టి మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఇలాంటి మ్యాట్స్ ఇవి ఏంటంటే మనకు పూజ చేసేటప్పుడు కలసం పెట్టడానికి కానీ, ఇలాంటి చిన్న చిన్న పూజలు చేసినప్పుడు కానీ చాలా బాగా యూస్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఇవన్నీ కూడా మనకు అవైలబుల్గా ఉన్నాయి మన ఛానల్లో. మీలో ఎవరైనా నచ్చితే, ఇంట్రెస్ట్గా ఉంటే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి ఒక వాట్సాప్ చేసేయండి. అయితే ఇక్కడ పూజ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ముందు గణపతి నాగదేవత పూజ చేసేసిన తర్వాత ఒక చెక్క బొమ్మ మీద ఇలా నాగదేవత రూపంలో చేసి ఆ వాటికి వస్త్రం ఇలా దారంతో మాల వేస్తాము. ఇదేంటంటే పున్నమి వరకు క్లీన్ చేసేయాలి. నార్మల్గా గోడ మీద వేసామనుకోండి అది పోనే పోదు, అందుకనేసి ఇలా చేయమని చెప్పేస్తారు మా అత్తమ్మ. అందుకని ఇలాగే చేస్తూ ఉంటానన్నమాట. సో సింపుల్గా ఇంట్లో ఈ విధంగా పూజ చేసేసుకున్న తర్వాత గుడికి వెళ్ళడానికి కావాల్సినవన్నీ కూడా రెడీ చేసేసుకుంటున్నాను. ఇక్కడ కనిపిస్తున్న ఈ బుట్టి నాకు దగ్గర దగ్గర 5-6 ఇయర్స్ నుండి ఉందన్నమాట. సెంటిమెంట్, నేను గుడికి వెళ్తున్నానంటే చాలు ఇదే బుట్టి తీసుకుంటాను, ఎన్ని బ్యాగ్స్ ఉన్నా కానీ. ఇంకా గుడికి అయితే బయలుదేరిపోయాను. గుడి ఇక్కడ నుండి కొంచెం దూరంలో ఉంది, బండి మీద వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా గుడికి వెళ్ళిన తర్వాత అక్కడ అమ్మ, చిన్నమ్మ వాళ్ళందరూ కూడా వచ్చేసారనమాట. ఇంకా అందరం కలిసి అక్కడ నైవేద్య ప్రసాదాలు చేసుకొచ్చినవి, పాలు అన్నీ కూడా వేసేసాము. మేము గుడ్డు అనేది పెట్టమన్నమాట. శ్రావణంలో మేము నాన్ వెజ్ తినము, గుడ్డు కూడా పెట్టము. అందుకనేసి ఇంకా వస్త్రము, దారం అవన్నీ తెచ్చాం కదా, అవన్నీ కూడా అక్కడ గుడిలో పుట్ట దగ్గర అన్నీ పెట్టేస్తామన్నమాట. నేను చాలా చిన్నగా ఉన్నప్పటి నుండి ఇదే గుడికి వస్తుంటామన్నమాట. అందుకనేసి ఈ గుడికే వస్తాను నేను ప్రతి సంవత్సరం కూడా.
ఓకే.
हा काढ मम्मीची माझी काढ आधी तिकडं हो.
ఇంకా గుడిలో పూజలన్నీ అయిపోయిన తర్వాత ఇంకా అక్కడ నుండి ఇంటికి వచ్చే దారిలో ఇలా ఒక్కొక్క పేలల్ని చల్లుకుంటూ ఇంటి వరకు వస్తాము. ఇంటి దగ్గర గడప దగ్గర వేసేసి మొక్కేసి ఇంట్లోకి వచ్చేస్తామన్నమాట. సో ఈ విధంగా అయితే నాగుల పంచమి కంప్లీట్ అయిపోయింది. కొంచెం మహారాష్ట్రన్ ట్రెడిషనల్లో ఉంటుంది. ఇంక ఇక్కడ నేను ఉంటాను కాబట్టి ఇక్కడ కూడా అలాగే ట్రై చేస్తూ ఉంటాను చేయడానికి ప్రతి ఒక్కటి కూడా. ఇంకా ఇంటికి వచ్చేసి ముందు నైవేద్య ప్రసాదాలు తిన్నాను. నిన్న మండే ఉండే ఒక పొద్దు ఉన్నాను. అలాగే ఈరోజు గుడికి వెళ్ళేంత వరకు కూడా ఏమీ తినలేదనమాట. అందుకనేసి ముందు ఇంటికి వచ్చిన వెంటనే ప్రసాదం అయితే తినేసాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది కదా ప్రసాదం గుడిలోది, నాకు కూడా చాలా ఇష్టం. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching this video.